ప్రైజ్ the lord. యేసుక్రీస్తు నామమున అందరికీ శుభోదయం.
నవంబర్ 19వ తేదీ బుధవారం కొరకు ఏర్పాటు చేయబడిన ఈ రోజు దేవుని వాక్యవాగ్దానం యోహాను సువార్త 11వ అధ్యాయము 40వ వచనం.
2025
యేసు నీవు నమ్మిన ఎడల దేవుని మహిమ చూచుతువు. ఆమెన్. ప్రభువైన యేసుక్రీస్తు తన మార్గమును విశ్వాసిస్తున్న మనపై మహిమను చూపువాడై ఉన్నాడు. ఆయన మహిమ మనపై నిరంతరం చూపిన ఎడల సురక్షితంగా జీవించే వారముగా ఉందు. ఈ లోకంలో ఎన్నో దుష్టశక్తులు, అపవాది శోధనలు దేవుని నమ్మిన వారిని పడగొట్టి దుష్టక్రియలు చేయాలని ప్రయత్నం చేస్తూనే ఉంటాయి. తన దూతలను పంపి ఎల్లప్పుడూ కంచివేసి కాపాడువాడు మన రక్షకుడైన యేసుక్రీస్తు. ఆయనను ఆరాధించే వారమైన మనపై చీకటి శక్తులు దాడి చేసి ఆయన మార్గంలో పయనించకుండా, ఆయన అనుగ్రహం పొందకుండా అడ్డుపడుతూ ఉంటాయి. వాడి కుతంత్రాలు మనపై జరగకుండా ఉండాలంటే దేవుని సుముఖమున ప్రార్థించి ఆయన చిత్తము చొప్పున నడిచే వారముగా ఉండాలి. ఈ విధముగా నడిచిన ఎడల ఆయన మహిమను పొందువారముగా సురక్షితమైన స్థలములలో నివసించే భాగ్యములతో యేసుక్రీస్తు ప్రభువు అనుగ్రహించునుగాక. ఆమేన్.
ప్రార్థన. నిత్యము ఆరాధన నొందుకొగు దేవా, నిన్ను ఆరాధించుటకు మాకిచ్చిన ఈ తరుణము నిమిత్తం నీకు కోట్లాను కోట్ల స్తుతులను చెల్లించుచున్నాము. ఈ లోకమునకు వెలుగై ఉన్న ప్రభువా, ఈ లోక మాలిన్యం అంటకుండా నీ రక్తమిచ్చి కొనబడిన వారముగా నీ దేవాలయమునకు రానిచ్చి మాచే ఆరాధన పొందదగిన దేవునిగా నీవు మాపై చూపుచున్న నీ కృపా వాత్సల్యత నిమిత్తం కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాము. ఈ వాక్య వాగ్దానం విన్న నీ బిడ్డలను నిండారుగా దీవించుము. రోజు వాగ్దానముల ద్వారా మమ్మల్ని నీ సన్నిధికి రాణిస్తూ, వినిపింపచేస్తూ, వాక్యం ద్వారా మాతో మాట్లాడుతూ స్వాంతన చేకూరుస్తున్నందుకు వందనాలు. ఎందరో తమ ప్రార్థన అంశములు నీ సన్నిధిని విన్నవిస్తూ నీపైనే ఆనుకుని ఉన్నారు. ప్రతి బిడ్డ యొక్క మనవులను ఆలకించి అరవదంతులుగా నూరంతులుగా ఫలింపచేసి నీ సాక్షులుగా నిలపమని, ఈ వారం అంతియు మీరు మీ రెక్కల చాటున మరుగుపరిచి మీ రెండవ రాకడ ఆలస్యమైతే మా జీవితకాల పర్యంతము నీ వాగ్దానములు ఎత్తి ప్రార్థించి నెరవేర్చుకునే ధన్యతను భాగ్యములను నిండారుగా ఇచ్చి నీ బిడ్డలుగా మంచి నడవడిక కలిగి నీ దేవాలయంలో నివసించే యోగ్యతతో నింపమని.
నేడు పెళ్లి రోజులు, పుట్టినరోజులు, ఇతర శుభకార్యములు చేసుకుంటున్న నీ ప్రియ బిడ్డలపై నిండుగా దీవెనల వర్షం కుమ్మరించుము. ఎవరైతే బాధలలో, శ్రమలలో, కష్టములలో, ఇబ్బందులలో, నష్టములలో, అప్పులలో, దుఃఖములో, అనారోగ్యములతో ఉన్నారో వారికి నీ ఆదరణ ఇచ్చి గొప్ప స్వాంతన చేకూర్చి ఆదుకొనుము. ప్రార్థన వినుచున్న ప్రతి నీ బిడ్డలకు అన్నింటా విజయం ఇచ్చి సాక్షులుగా నిలవబెట్టుము. ఈ ప్రార్థనలో పాల్గొన్న ప్రతి బిడ్డ యొక్క మనవిని ఆలకించి వారి సమస్యల నుండి ఉపశమనము కలిగించి దీవెనలు కుమ్మరించమని వేడుకొనుచున్నాము. ఈ పరిచర్య చేయుచున్న మాపై నీ ఆశీర్వాదములను, తలాంతులను, భాగ్యములు, స్వస్థతలు, గర్భఫలములు హించమని వేడుకుంటూ ఏ అంశం మరచితమో విడిచితమో అవన్నీ నీకే సమర్పిస్తూ తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు త్రియేక దేవుని నామమున పట్టజాలనంత విస్తారమైన దీవెనలు మనం చేయు పనులన్నిటిపై కుమ్మరిని సమృద్ధిగా నింపి వర్ధిల్లింపచేయును గాక. ఆమెన్. ఇట్లు దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. ఆమెన్. God bless you. అందరికీ మరనాత.
ఇటు రీతిగా దేవుని సువార్త పరిచర్య కొనసాగించుటకు మమ్మలను ప్రోత్సహించుటకు ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవాలని కోరుచున్నాము.
ఎన్ని తలచినా ఏది అడిగినా జరిగేది నీ చిత్తమే ప్రభువా, జరిగేది నీ చిత్తమే. నీ వాక్కుకై వేచియుంటిని, మా ప్రార్థన ఆలకించుమా ప్రభువా, మా ప్రార్థన ఆలకించుమా. ఎన్ని తలచినా ఏది అడిగినా జరిగేది నీ చిత్తమే ప్రభువా, జరిగేది నీ చిత్తమే. నీ వాక్కుకై వేచియుంటిని, మా ప్రార్థన ఆలకించుమా ప్రభువా, మా ప్రార్థన ఆలకించుమా.